అయ్యో సారీ, ఎప్పుడు నేను ఒక్కనే వస్తా కదా ఇంట్లకు, అదే అలవాటు అయిపోయింది. గేట్ వేసేస్తానా. రా అంజలి, ఇదే మా ఇల్లు. ఏమనుకోకు, కొంచెం చిన్నగా ఉంటుంది ఇల్లు, ఒక్కనే ఉంటాను కదా, అందుకే ఇక చిన్న ఇంట్లోనే ఉంటానా. పెళ్లి చేసుకున్న తర్వాత హోమ్ లోన్ తీసుకొని మంచి ఇల్లు కట్టుకుందాం అనుకున్నా. ఎట్లనే బ్యాంక్ ఎంప్లాయీ కదా నేను. కొన్ని రోజులు ఒప్పుకోబట్టు అంజలి, తర్వాత లోన్ తీసుకొని మంచి ఇల్లు కట్టుకుందాం, సరేనా? దా పోదాం. రా అంజలి, ఏం భయపడకు. ఏమో అట్టిగా భయపడుతుంది. దా ఆగు, కుడికాలు పెట్టు. నాకు కొన్ని సెంటిమెంట్లు ఎక్కువ, అందుకే లోపల కూర్చుందా.
రాజు, నేను కాసేపు ఇక్కడే కూర్చుంటా, కొన్ని మంచినీళ్ళు ఇయ్యవా?
అయ్యో సరే కూర్చో మరి. కొంచెం మెల్లగా కూర్చో, ఇది ఇరిగింది, ఆయన దండం పడతావు. నడుము ఇరిగ చిక్క, నీళ్ళు తీసుకొస్తా. అంజలి నీళ్ళు. మేము నల్ల నీళ్ళే వాడతాం, ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకుని ఓపిక ఉండదు నాకు. నువ్వు ఫిల్టర్ నీళ్ళు తాగుతావు కావచ్చు, నేను తీసుకొస్తా. మనకి కార్డు ఇస్తారు ఒకటి, ఆ కార్డు ఇస్తే 20 లీటర్లు నీళ్ళు వస్తాయి, సరేనా? నేను పోయి కూరగాయలు తీసుకొచ్చి అన్నం కూర వండుతా, సరేనా? చికెన్ మటన్ ఏమన్నా తింటా, అది కూరగాయలు తీసుకొస్తా. ఏ టైంలో ఏం క్వశ్చన్ అడగన్నా తెలియదురా నీకు.
అంజలి,
ఏమైంది రాజు?
ఏం చెప్తాను?
ఏం లేదు, ఇప్పుడే బట్టలు ఆరేసి లోపలికి పోతాను, చెప్పు.
ఏం లేదు, మీ అమ్మకి
మా అమ్మకి? మా అమ్మకి ఏమైంది రాజు, చెప్పు.
చెప్తా గానీ నువ్వు ఎక్కువ టెన్షన్ తీసుకోకు మరి.
చెప్పు రాజు, నేనేం టెన్షన్ తీసుకోను.
అది మీ అమ్మ
మా అమ్మ
గుండెపోటు వచ్చి చచ్చిపోయిందట అంజలి.
ఏంది రాజు, ఏం మాట్లాడతాను? మా అమ్మ చచ్చిపోయిందా?
అవును.
నిజం చెప్పు రాజు.
నిజమే అంజలి, ఈ విషయంలో అబద్ధం ఎందుకు చెప్తా? పోదాం పా అంజలి, శవాన్ని తీసేస్తారు కావచ్చు. పా అంజలి పోదాం. ఏందో ఏమో సావు వార్తలన్నీ దీనికి నేనే చెప్తాను. అంజలి నీకు రూట్ తెలియదు, ఆగు. అంజలి, అంజలి ఆగు, పడతావు.
నానా, అమ్మేది నానా, అమ్మేది నానా, చెప్పు నానా, నిన్నే అడిగేది. అమ్మేది నానా? అమ్మ చచ్చిపోయిందనే మాట అబద్ధం కదా నాన్న? చెప్పు నాన్న అబద్ధమని. నాన్న చెప్పు నాన్న, అమ్మేది నాన్న? నానా నాన్న అమ్మేది నాన్న? అమ్మ చచ్చిపోలేదని చెప్పు నాన్న, చెప్పు నాన్న.
పో ఎక్కడికి వెళ్ళి. ఏ ముఖం పెట్టినా ఇంటికి వచ్చినవే? ఎందుకు వచ్చినావు ఇక్కడికి? అమ్మ చావుకు కారణం నువ్వు. నా బిడ్డ లేచిపోలే, చచ్చిపోయింది. పో ఎక్కడికి వెళ్ళి, నడు. నీ ముఖం నాకు చూచకు ఒక్కసారి. నువ్వు మాట్లాడిన మాటలతో అమ్మ కుమిలిపోయి కుమిలిపోయి చచ్చిపోయింది. అమ్మ చావుకు కారణం నువ్వు. నడువు ఇక్కడికి వెళ్ళి, నీ ముఖం కోసం నాకు చూపించకు, నడువు.
ఏంది నాన్న అట్లా మాట్లాడతాను? నా అమ్మ చచ్చిపోతే నన్ను రాని అన్నంత పెద్ద తప్పు నేనేం చేసిన నాన్న? నా మనసుకు నచ్చిన అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నా, అది నేను చేసిన తప్ప నాన్న?
నువ్వు చేసింది ముమ్మాడికి తప్పే. ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదే, మాకు చెప్పకుండా లేచిపోవడం తప్పు.
మరి ఇంకేం చేయాలి నాన్న? నేను అమ్మకి నేను చెప్పిన పలానా అబ్బాయిని నేను ప్రేమిస్తానా అని చెప్పి ఇంటికి రమ్మంది. తీరా ఇంటికి వచ్చినాక ఆయన అవమానించి కొట్టి ఇంట్లోకి వెళ్ళి పంపింది నాన్న. నాకేం చేయాలో అర్థం కాలే. ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోను అని చెప్పి లేచిపోదాం అనుకున్నా నాన్న, నా తప్పే. కానీ ఏదో ఒక రోజు మీరు అర్థం చేసుకుంటారు, నన్ను ఇంట్లోకి రానిస్తారు అనుకున్నా. కానీ ఇంత ఘోరం జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు నాన్న.
నువ్వు ఒప్పుకోలేదు, లేచిపోతావా? ఒప్పియాలి, ఓపిక పట్టాలి. అయినా ఒప్పుకోం. సంవత్సరం ఆగాలి, 2 సంవత్సరాలు ఆగాలి, 3 సంవత్సరాలు ఆగాలి, అయినా ఒప్పుకోం. కాళ్ళు మొక్కాలే, బతిమలు ఆడాలి, అయినా ఒప్పుకోం. మీలో నిజమైన ప్రేమ ఉందని మాకు అనిపిస్తే అప్పుడే మేము పెళ్లి చేస్తాం.
నాన్న నా తప్పే నాన్న, నేను ఒప్పుకుంటా. అందుకే కావచ్చు అమ్ముసురు తలిగి నేను ప్రేమించిన వ్యక్తి చచ్చిపోయిండు నాన్న.
నేను కాదు, నేను కాదు, నాకు వానికి ఏం సంబంధం లేదు, వాడు నా ఫ్రెండ్ అంతే. నేను కాదు ఏమో ప్రేమించింది.
ఇది గణేష్ చచ్చిపోయిండని చెప్పి ఇంకా ఊర్లో నన్ను ఇంకెవరు పెళ్లి చేసుకోరు కావచ్చు, జీవితాంతం ఒంటరిగా మిగిలిపోతున్నామో అని భయంతోని రాజే నా మెడలో తాళి కట్టిండు నాన్న.
అవును అంకుల్, గణేష్కు అంజలి ఇద్దరు ప్రేమించుకుంటానని చెప్పి ఊరు మొత్తం తెలుసు. తెలిసి తెలిసి ఈమెను ఇంకో వ్యక్తి పెళ్లి చేసుకుంటాడో లేదో అని భయం వేసింది. మళ్ళా ఈమె కూడా ఆంటీ ఇంట్లోకి రానికపోయేసరికి ఇక నేను ఎక్కడ బతకాలి అని చెప్పి బాయిల దునికి చచ్చిపోతా అని చెప్పింది. అట్లా చచ్చిపోయే కన్నా నన్ను పెళ్లి చేసుకొని నాతో ఉండడు బెటర్ కదా అనిపించింది. ఇక్కడ మీ అనుమతి గురించి నేను ఆలోచించాల్సింది, కానీ గణేష్తో పోలిస్తే నేను కొంచెం మంచి పొజిషన్లోనే ఉన్నా అంకుల్. బ్యాంక్ ఎంప్లాయీని, గవర్నమెంట్ జాబు. మీరు ఒప్పుకుంటారన్న నమ్మకంతోనే పెళ్లి చేసుకున్నా అంకుల్. ఇలా నా స్వార్థం లేదు, ఆమె మంచి కోసమే నేను పెళ్లి చేసుకున్నా అంతే. మీరు కూడా ఒకవేళ సంబంధం చూసి ఉంటే నా సొంత అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారు కదా, మంచిగా చదువుకున్నోడిని, జాబ్ చేసేటోడిని. అందుకే మీరు ఒప్పుకుంటారన్న నమ్మకంతో నేనే పెళ్లి చేసుకున్నా.
సమయంలో మీతో మాట్లాడ నాకు ఇష్టం లేదు. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉంటే అమ్మ ఆత్మ శాంతించదు. ఇక్కడి నుంచి వెళ్ళే, వెళ్ళిపో.
అంజలి, ఎక్కువసేపు కూడా ఆయన ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. మళ్ళా మీ నాన్న మంచుకున్నప్పుడు అద్దుతి. పోదాం పోయేస్తా అంకుల్.
ఇక్కడ నుంచి మీరు ముందు వెళ్ళండి ఇక్కడ నుంచి.
సరే. అంకుల్కు బీపీ ఉందా? అంజలి, ఏమైంది అంజలి?
నేనేం తప్పు చేసిన, నేనేం తప్పు చేసిన రాజు? నాకే ఎందుకు ఇట్లా అవుతుంది? ప్రేమించిన పెళ్లి చేసుకుందామంటే వాడు చచ్చిపోయిండు. నన్ను కన్న తల్లి అది చచ్చిపోయింది. మా నాన్న నన్ను ఇంట్లోకి రాకంటాడు, ఇంట్లోకి వెళ్ళి నన్ను వెళ్ళగొట్టిండు. ఊరోళ్ళందరేమో నేనేదో తప్పు చేసినట్టు చూస్తారు నన్ను. నాకెందుకు జరుగుతుంది ఇట్లా? నేనేం పాపం చేసినా అని నాకెందుకు ఇట్లా జరగాలి? అసలు ఎందుకు బతుకుతాన్నా? ఇటు బతకలేక సావలేక నరకం అనుభవిస్తాను రాజు. నేను అందుకే చెప్పిన నేను చచ్చిపోతా, నేను బతక రాజు అని అంటే నువ్వు నన్ను ఎందుకు సావనీయలే?
ఏడవకు అంజలి, నువ్వెందుకు ఏడుతాను? అయినా మనమే తప్పు చేస్తే మనకు రావాల్సింది ఏడుపు కాదు, ఒక గిల్టీ ఫీలింగ్ రావాలి, అయ్యో నేను తప్పు చేసిన కదా అని చెప్పి. నువ్వే తప్పు చేసి నాకే ఎందుకు ఇట్లా జరుగుతుందంటే మేము ఎవరేమైనా చేస్తానమా? నీకు నువ్వే ఇట్లా చేసుకున్నావు. ఇప్పుడు మీ నాన్నన్నది కరెక్టే కదా అంజలి. ఓపిక పట్టాలి, మేము ఒప్పుకోవాలి, అప్పటి వరకు కాళ్ళు మొక్కాలి, బ్రతిమలాడాలి అని చెప్పి. ఎందుకు మరి మీరు అంత తొందరగా నిర్ణయం తీసుకున్నారు? ఒకరి ప్రేమ అమ్మాయి ఒప్పుకోవడానికేమో సంవత్సరం నెలలు టైం తీసుకుంటుంది. అదే అబ్బాయి లేచిపోదామని అడగగానే పోదాం పా అని చెప్పి వెంటనే ఒప్పుకుంటారు. ప్రేమకు తీసుకున్న టైము లేచిపోవడానికి ఎందుకు తీసుకోరు మీరు? వాడేమో మీ అమ్మ కొట్టింది, మీ అమ్మ అవమానించిందని చెప్పి లేచిపోదామని చెప్పిండు. కానీ నువ్వు వాని మాటలు నమ్మి వానితో పోదాం అనుకున్నావు. నేను అప్పటికీ అన్నా, అద్దురా, ఆకలి లేనప్పుడు భోజనం, ఆవేశంలో నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి. కానీ నా మాట వాడు వినలే. ఏమైంది? చచ్చిపోయిండు. మీ అమ్మ మీద పగతోని నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. ఇవన్నీ ఏం ఆలోచించక అంజలి, ఇప్పటికీ నీదే తప్పుంది అని నువ్వు అనుకుంటేనే ఇంకో పని మంచిగా చేయగలుగుతావు. నాదేం తప్పు లేదు, దేవుడే నా రాత ఇట్లా రాసిండంటే అది తప్పు అంజలి. దేవుడు ఎప్పుడు ఎవరు రాత రాయడు. మనం ఏం చేయాలనుకున్నా మన చేతుల్లోనే ఉంటుంది, మన చేతుల్లోనే ఉంటుంది. నేను ఆ రోజు లేకపోతే చచ్చిపోదాం అనుకున్నావు, ఆ రాత నువ్వే రాసుకున్నావు. కానీ నేనొచ్చి నీ సావును ఆపిన, నేను ఆపిన. ఏ దేవుడు ఆపడు, ఏ దేవుడు మనల్ని చూడడు, ఏ దేవుడు మనల్ని పట్టించుకోడు. బాధపడక అంజలి, కొత్త జీవితం మొదలుపెట్టు, నీకు నచ్చినట్టు బతుకు. ఇంట్లోంటే బోరు కొడుతుందంటే చెప్పు, నీకు మంచి పని చూస్తా. పా అంజలి, పోదాం.
నాకు నీకు నక్యా అరే పొమ్మ సోఫియా సోఫియా హై సోఫియా హై నాకు నీకు నక్యా అరే పొమ్మ సోఫియా సోఫియా హై సోఫియా హై డించక్ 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 సోఫియా
ఈ పెళ్ళైనప్పటి నుంచి బ్యాంకుకు రోజు లేటే అవుతుంది.
సోఫియా సోఫియా హై సోఫియా
ఈయనే మా మామ లెక్కున్నాడు. మావ ఇప్పుడు దుబాయ్ నుంచి ఊడిపడ్డాడు. ఏమెందుకు ఇట్లా అరుస్తాడు? మామయ్య,
నాకు నీకు నచ్చ అరే సోఫియా సోఫియా.
మామయ్య
ఎవడీడు? అరే అల్లుడు నువ్వా?
నేనే గాని ఏంది మామయ్య అవతారం?
స్టైల్ రా స్టైల్.
ఏం స్టైల్ ఏమో, ఎట్లున్నావు చూడు, అంత పిచ్చి కుక్కలు ఎంబడ పడలేదా?
ఏమ్రా మరి నీ లెక్కుంటా అనుకున్నావురా? ఆ బెల్ట్ ఏంది, ఆ షూ ఏంది, ఆ టీ షర్ట్ ఏంది? ఆ ఇగో యూత్ రా యూత్, ఇట్లుండాలి.
నా గురించి నీకు తెలిసిందే కదా మామయ్య, నేను ఎప్పుడు ఇంతే. ఇంకా బ్యాంక్ జాబ్ వచ్చింది, నీ లెక్క పోతే నన్ను కొట్టి తరిమేస్తారు, అందుకే నేను ఇట్లా పోతానా. అవును కానీ దుబాయ్ నుంచి సడన్ గుడి పడ్డవేంది? తీసేసిర్రా లేకుంటే నువ్వే వచ్చేసినావా?
నన్ను వాళ్ళు తీసేస్తారా, నేనే జాబ్ బంద్ చేసి వచ్చేసిన. వీడికి వచ్చినాక డాన్స్ క్లాస్ పెట్టమని చూస్తున్నారా?
డాన్స్ క్లాసా? నీకు డాన్స్ కూడా వస్తుందా? ఏమో మరి.
ఏమో మరా. అరే నా డాన్స్ గురించి నీకేం తెలుసురా, పిచ్చి పిచ్చి లేచిపోవాలి.
వాళ్ళకా నీకా?
ఏమన్నావురా?
ఏమనలే కానీ పా ఇంటికి పోదాం పా మామయ్య.
అవరే అవును కానీ పెళ్లి చేసుకున్నావట కదరా.
చేసుకోలే, చేసుకోవాల్సి వచ్చింది. అది పెద్ద కథ మామయ్య, మనం పోదాం పా ఇంటికి.
పెద్ద కథ అంటే ఏందిరా?
అయితే ఏం లేదు మామయ్య, గణేష్ గాని లవర్ ఉండే కదా.
ఆ గణేష్ గారు చచ్చిపోయింది కదా.
అవును, వాడు చచ్చిపోయిండు. అయితే వాడు పెళ్లి చేసుకుందాం అనుకున్న అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
గదేంద్రా ఊర్లో నీకు ఎక్కడ పొలం దొరకలేదారా? గా పొలం చేసుకున్నావేంద్రా?
నేనేం కావాలని చేసుకోలేదు మామయ్య, చేసుకోవాల్సి వచ్చింది అంతే. ఆమె వానితో లేచిపోయింది. అప్పుడే గణేష్ గారు చచ్చిపోయిండు. ఇంట్లోకి పోనిస్తే ఇంట్లోకి రానియలే. ఇక ఏం చేయనో అర్థం కాలే నాకు. ఆమె ఏమో చచ్చిపోతా అని బెదిరించింది. అమ్మో ఇప్పుడు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నాతోనే ఉన్నది. ఆయన తాము చచ్చిపోయింది అనుకో, నా మీద కేసు అవుతుంది అని చెప్పి భయంతో పెళ్లి చేసుకున్న మామయ్య.
గదేంద్రా?
అది అంతే మామయ్య, తర్వాత చెప్తాపా.
ఏందో ఈడు.
ఆ స్వప్న, నాకెందుకో రాస్తున్నాడు కరెక్ట్ కాదనిపిస్తుంది. అట్లేం లేదే, నన్ను మంచిగానే చూసుకుంటాడు, అంత మంచిగానే ఉంది. కాకపోతే ఆయన నన్ను ప్రేమతోనో ఇష్టంతోనో పెళ్లి చేసుకోలే కదనే, సానుభూతితో చేసుకున్నాడు. పెళ్ళి ఇష్టంతో చేసుకునేదే, ఏదో సానుభూతితోని చేసుకునేదైతే కాదు కదా. ఆ స్వప్న, రాజత్తండే, నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తా.
దా మామ రా. ఏం చూస్తానా మామ?
అరే గా భూమేష్ మామ ఇంట్లో ఉంటుండే కదరా, ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి?
ఇక ఒక్కనే ఉంటాను కదా మామ, గంత పెద్ద ఇల్లు ఎందుకని చెప్పి ఇక్కడనే ఉంటానా. అంజలి దా మామయ్య. సారీ, ఇక్కడనే ఆగినావా మామయ్య? అంజలి, అంజలి మా మామయ్య అయినే.
నమస్కారం అమ్మ. మంచిగుంది కదరా అమ్మాయి.
అవును మామయ్య.
ఎవరు కూతుర్రా?
ఏమే మన ప్రకాశం మామయ్య లేడా, వాళ్ళ బిడ్డ.
ఓ ప్రకాష్ అన్న, దుబాయ్ పోయి ప్రకాష్ అన్న.
అవును అవును, నీతో పాటు వచ్చింది కదా అప్పుడు దుబాయ్లో, వాళ్ళ బిడ్డే.
అరే కింద ఉండేరా షెడ్యూల్ వేసుకుని తిరిగింది అప్పుడు.
ఎవరు ప్రకాశం మామయ్యనా?
కాదు అమ్మాయి.
ఈమెనా? చిన్నప్పుడు వాళ్ళు అంతనే ఉంటారు కదా మామయ్య. సరే మా మామయ్య వచ్చిండు కానీ నువ్వు ఏం వండినావు ఇయ్యాల?
నాకు వంట రాదు కదా, నేను ఇంకేం చేయలే.
సరే.
ఏంద్రా నువ్వే వంట చేస్తున్నావా ఇంట్లో?
నేనెందుకు వంట చేస్తా, ఏం చేయ, అట్లా కూరగాయలు కోసి పొయ్యి మీద చేస్తా, అదే అయిపోతుంది వంట. నేనేం పెద్ద ఏం చెయ్య. ఇప్పుడు కొత్తగా పెళ్ళైంది కదా, అన్ని నేర్చుకుంటా అంది.
సరే దగ్గరుండి నేర్చుకో అమ్మాడు, ఎట్లా ఎట్లా వంట చేస్తున్నది చూసుకుని నేర్చుకో, సరేనా?
మా మామయ్య యూత్, నేను గిట్లున్నా కానీ మా మామయ్య భయపడుతుంది మామయ్య. సరే ఇంట్లోకి పోదాం, దా దా మామయ్య. ఎట్లుంది మామయ్య కూర?
అరే మస్తు అని కూర మస్తుందిరా.
Thanks మామయ్య.
అమ్మా నెక్స్ట్ టైం వస్తా, కిలో చికెన్ తీసుకొస్తా, చూసి నేర్చుకో వంట ఎట్లా చేసుకోడు, సరేనా?
సరే అండి.
సరే అండి. అండి గుండేందమ్మా ప్రేమ బాబాయ్ అని వీలు.
సరే.
మరి పోయేస్తారా?
పిలుస్తుంది మామయ్య. పోయిరా, ఆగు బ్యాగ్ ఇస్తా. అయ్యో బ్యాగ్ అది ఇస్తా పట్టు. ఇగో ఇది ఒకటి ఉంది కదా నీకు,
చెప్పులు చెప్పులు.
ఇగో కంటాసుపత్రి కళ్ళద్దాలు పెట్టుకో.
సరే పోయేత్తమ్మా.
సరే.
అల్లుడు పోయేత్తా.
పోయేద్దా? బయట రాంగ కొట్టలేదా మామయ్య నిన్న ఎవరు నీ చేష్టలకు?
ఎందుకు కొడతారా? అవురా,
మామయ్య
అమ్మాయికి నీ మీద ప్రేమ లేనట్టుంది కదరా.
ప్రేమ లేదంటే లేనట్టే కదా మామయ్య, ఎందుకంటే నన్ను బలవంతంగానే పెళ్లి చేసుకుంది కదా, నేను కూడా అట్లనే చేసుకున్నా.
సరేరా, ఇష్టం లేని పెళ్లి నువ్వు చేసుకున్నది రైటే, కానీ అమ్మాయిని ప్రేమ వంచురా, లేకపోతే ప్రేమగా నువ్వు దగ్గర తీసుకో, అర్థమవుతుందారా? ప్రేమతో ఉండు.
అమ్మో ప్రేమ వంచన్నా, ప్రేమ చూసుకో అన్నా, గంతసేపు నాకెక్కడది మామయ్య. స్కూల్లో కాలేజీలో ఉన్నప్పుడు అమ్మాయిలతో మాట్లాడంటేనే ఉచ్చ పూసుకునేటోని, ఇప్పుడు ఆమెతోని ప్రేమ ఉండడంటే నాతో కాదు మామయ్య.
అరే స్టైల్ రా స్టైల్, అమ్మాయి ఎంత స్టైల్గా ఉంది, నువ్వు పెట్టున్నావురా. వాళ్ళ దగ్గరకు వస్తారా అట్లా రారు. ప్రేమగా రావాలంటే ఫస్ట్ స్టైల్ ఉండు, స్టైల్ నాకు ఆ అమ్మాయి దగ్గరకు వస్తుంది, ఓకేనా? సింపుల్ రా. ఆ గణేష్ గడు ఎట్లుండేరా స్టైల్ గా, నువ్వు ఎట్టున్నావురా? ఆ అమ్మాయి ప్రేమ ఎట్లా చూస్తుందిరా? ఫస్ట్ సింపుల్ కాదురా, ఒకటి చెప్తే నువ్వు మంచిగా స్టైల్ గా, నేను ఎట్టున్నా చూడు స్టైల్ గా, స్టైల్ గా చూసుకున్నావు అనుకో, ఆ అమ్మాయి నేను ప్రేమిస్తుందిరా. నువ్వు స్టైల్ లేకపోతే ఆ అమ్మాయి ఎట్లా ప్రేమిస్తారా? నువ్వు చూడు, నీ అవతరం చూడు, ఆ పాయింట్ చూడు, ఆ టీ షర్ట్ చూడు ఎట్లున్నదో. నాతో రా, నీ స్టైల్ ఎట్లున్నదో నీకు చూపెడతా.
అమ్మో మామయ్య అవన్నీ నాతో కాదు మామయ్య, ఆ బట్టలు వేసుకున్నాడు, ఆ స్టైల్ కొట్టుడు, అబ్బో నాతో కాదు మామయ్య. మళ్ళా నేను బ్యాంక్ ఎంప్లాయీని, ఎవరైనా పిచ్చి బట్టలు వేసుకుని నన్ను చూసిర్రు అనుకో, ఆయనతో నన్ను కొట్టినా తిట్టినా అబ్బో వద్దు మామయ్య, నాకు అంటూ కొంచెం గౌరవం ఉంది ఈ సమాజంలో. ఆ నీ లెక్క ఇగో ఇట్లా పిచ్చి పిచ్చి బట్టలు వేసుకొని తిరిగితే వింత జంతువు అనుకొని ఆయనతో కొడితే అమ్మో వద్దు మామయ్య.
ఎందుకు కొడతారా? అరే బ్యాంకు పోయే టైంలో మంచిగా బ్యాంకు ఇట్టుండు, స్టైల్ బయట ఉన్నప్పుడు ఇట్లా స్టైల్ నా లేకుండ్రా.
ఎట్లున్నా చూడు స్టైల్.
నువ్వు అన్నది నిజమే మామయ్య, కానీ బట్టలు వేసుకున్నాడు ఇంపార్టెంట్ కాదు. ఆ బట్టలు వేసుకున్న తర్వాత ఆ బట్టలు తగ్గట్టు మనం నడుచుకోవాలి కదా. నాతో అట్లా కాదు మామయ్య.
అరే
ఇగో నేను ఎప్పుడు గిట్లనే నడతా, ఇవి నాకు దిగనే దిగాయి.
అరే మంచిగా నడు, స్టైల్గా నడు, నేను నేర్పిస్తా, నువ్వు నగర రా. ఇంకొకటి, ఆ అమ్మాయి నేను లవ్ చేయాలంటే నేను మొత్తం గెటప్ మార్చుతారా.
సరే మామయ్య, ట్రై చేద్దాం.
నా మాటిను నువ్వు నా దగ్గర రా. ఇప్పుడు నీకోసం వచ్చినట్టే, సరేనా? ఇంటికి రా, మర్చిపోకు మరి.
సరే మామయ్య, నువ్వు నేను అత్తపో.
మరి పోదాంపా. సరే పోతారా మరి,
బాయ్ మామయ్య.
బాయ్ రా.
కుక్కలు ఎంబడి పడితే చెప్పు మామయ్య. ఏందో.
అరే ప్రకాష్ అన్న అతను కదా, అలా బిడ్డ లేచిపోయిందట కదా, నిజమేనా?
నిజమే, నీకు తెలియదా ఇంకా?
అదే లేదు, అలా బాధతో అలా భార్య అసలు చనిపోయిందట.
అవును.
అబ్బా అంజలి, గిట్లా ఇంకెంతసేపు నడుచుకుంటూ పోతాను చెప్పు. ఎక్కడనొక్కడ ఆగాలి కదా, సప్పుడే ఇంట్లున్నా అయిపోవు.
ఏం చేయమంటావు రాజు, ఇంట్లో ఉంటే అంత పిచ్చిలేసినట్టు అనిపిస్తుంది. కనీసం బయటకు వస్తానన్న బాధ మర్చిపోతా అని వచ్చిన.
నువ్వన్నది కూడా నిజమే అంజలి, కానీ ఇట్లా ఎన్ని రోజులు చెప్పు. ఏదో ఒక రోజైతే బాధ మర్చిపోయి ఇప్పుడు ఏదైతే జీవితం బతుకుతానమో ఆ జీవితంలోకి రావాలి కదా.
ఖచ్చితంగా ఈ బాధ నుంచి బయటకు వస్తా రాజు. కానీ అది ఎప్పుడో తెలుసా, మా నాన్న నాతో మాట్లాడినప్పుడు, మా నాన్న నన్ను ఇంటికి రమ్మన్నప్పుడు. నేను పెళ్లి చేసుకుందామన్న అబ్బాయి ఏమో పెళ్లి చేసుకుందాం అనేటప్పుడు చనిపోయిండు. నన్ను కన్న తల్లి అది చనిపోయింది. ఇప్పుడు నాకున్నది మా నాన్ననే. కానీ మా నాన్న నాతో మాట్లాడతలేడు, నన్ను ఇంటికి రానిత్తలేడు. ఇక నేను ఎట్లా బాధ లేకుంటుంటా చెప్పు. నీకు చెప్పుడు ఈజీనే రాజు, కానీ ఆ బరువు నేను మొత్తాను, నాకు కష్టంగానే ఉంటుంది. మా నాన్న నాతో మాట్లాడినప్పుడు ఇవి ఉండే నాకు, ఇప్పుడు ప్రశాంతంగా ఉంటా రాజు.
నువ్వన్నది కూడా కరెక్టే అంజలి, కానీ మీ నాన్న గురించి నీకు ఎంత తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ మన ఊరోళ్ళందరికీ ఎక్కువనే తెలుసు. మీ నాన్న చాలా గొప్ప మనిషి అంజలి. ఈ ఊర్లో అందరికంటే ఆయననే పెద్ద మనిషి. ఈ ఊర్లో ఎంత పెద్ద లొల్లులైనా కూడా ఆయననే పెద్ద మనిషి లెక్క పంచాయతీ చెప్పేటోడు, తీర్పు చెప్పేటోడు. నీకు తెలుసో తెలియదో చాలా మందికి ఆయన ఇన్స్పిరేషను. నిజం చెప్పానంటే ఈ ఊర్లో ఫస్ట్ దుబాయ్ పోయింది మీ నాన్ననే. ప్రకాశం మామయ్య ప్రకాశం మామయ్య అంటే అందరూ చేతులెత్తి మొక్కుతారు. అసొంటి ఒక గొప్ప మనిషి, అసొంటి ఒక పరువు ఎక్కువ ఉన్న మనిషి బిడ్డ లేచిపోతే ఆయనకి ఎప్పుడు పరువు దక్కనే కదా. ఇసొంటి మనిషి ఎప్పుడు పడిపోవాలా అని చాలా మంది చూస్తారు. ఈయన దుబాయ్ పోయేటప్పుడు కూడా చాలా మంది వాళ్ళ కన్నీళ్ళతో నిన్న కాళ్ళు కడిగిలు తెలుసా నీకు? అంత గొప్ప మనిషి అంజలి ఆయనే. ప్రతి ఊర్లో ఒక గొప్ప మనిషి ఉంటాడు. అదృష్టం ఏంటిదంటే ఆ గొప్ప మనిషికే నువ్వు పుట్టుడు. అందుకే అంజలి నాకు అనిపిస్తాంది ఖచ్చితంగా మీ నాన్న మళ్ళీ నేను ఇంటికి రానియాడు.
నువ్వు ముందే ప్రిపేర్ అయి ఉంటే మంచిగా ఉంటుంది. మళ్ళీ రానిత్తరని చెప్పి నువ్వు ఆశతో ఉన్నావు అనుకో, ఆ బాధతోని నువ్వేమన్నా చేసుకుంటావు. అందుకే చెప్తానా, నువ్వు ఇక ఆలోచన పెట్టుకోకు. నన్ను మా నాన్న నా ఇంటికి రానియడని చెప్పి నువ్వు అనుకో.
లేదు రాజు, నాకు నమ్మకం ఉంది. మా నాన్న నాతో మాట్లాడతాడు, నన్ను మళ్ళీ ఇంటికి రమ్మంటాడు, నన్ను చేరేస్తాడు. ఎందుకు తెలుసా? మా నాన్నకు నేనంటే మస్తు ఇష్టం రాజు. ఎట్లా తెలుసా, ఎక్కడ ఇంకోళ్ళని కంటే వాళ్ళ మీద ప్రేమ ఎక్కువైనా బిడ్డ మీద నేను ఏడ ప్రేమ తక్కువ చూపిస్తాను అని చెప్పి ఇంకోళ్ళని కనుక్కుంటున్నాడు. ఇద్దరు ముగ్గురు పిల్లలకు పంచే ప్రేమ నా ఒక్కదానికే పంచుతాడు. నేను కష్టపడద్దు, నేను మంచిగా బతకాలి, నేను ఏది కావాలంటే అది ఇయ్యాలని చెప్పి దుబాయ్కి ఎక్కడనో పోయి మా నాన్న అక్కడ బతుకుతాడు. నేనేం కావాలంటే అది, ఇక్కడ నేనేం అడిగినా కూడా అది ఎంత రేటు ఏంటిది ఏం అవసరం లేదు, నేను ఇక్కడ అడుగుతా, మా నాన్న అక్కడికి వెళ్ళి పంపుతాడు. మా నాన్నకు నేనంటే అంత ఇష్టం, నేను మంచిగా బతకన్నానే అక్కడికి పోయి కష్టపడతాను. నీకు తెలుసా రాజు, మా నాన్నని నేను ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు, అన్నిసార్లు మాత్రమే చూసిన. కానీ ఆయన నాకు దూరం వండుకుంటా నా కోసం ఇదంతా చేస్తాడు. నాకు నమ్మకం ఉంది రాజు, మా నాన్న నా దగ్గరికి వస్తాడు, నాతో మాట్లాడతాడు. ఆయన కోపం ఉంది, నేను తప్పు చేసిన నేను ఒప్పుకుంటా. ఏ తండ్రికైనా కోపం ఉంటది. కన్న బిడ్డ వాళ్ళ పర్మిషన్ లేకుండా ఇంకో ఎవరినో పెళ్లి చేసుకుంటదంటే ఎవరికైనా కోపం ఉంటది. మా నాన్న కూడా అంతే, కొన్ని రోజులు కోపం చూపిస్తాడు కావచ్చు, సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు తర్వాత మళ్ళీ నాతోనే మాట్లాడతాడు కదా. అయినాకైనా నేను ఒక్కదాన్నే బిడ్డ. నాకు ఆ నమ్మకం ఉంది రాజు, మా నాన్న నాతో మాట్లాడతాడు, మా నాన్న నన్ను మళ్ళీ చేరదీస్తాడు.
సరే అంజలి, నీ నమ్మకమే నిన్ను బతికియాలే. పోదంపా. చిలక చిట్టి చిలక. మీ నాన్న లెక్కున్నాడు కదా సేమ్. మీ నాన్ననే.
నాన్న
ఏందే ఒక్కొంత లేచిపోయి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నా అని ఊరంతా తిరగడానికి ఇట్లా చేస్తున్నాను. నీ వల్ల పర్వంతమైంది కానీ మొక్కం ఎత్తుకొని తిరగలేకపోతున్నా నేను. ఇంకా నువ్వు మళ్ళీ ఇంకా వస్తున్నావా? నా ఎదురుగా వస్తున్నావా?
నాన్న నాన్న తప్పైంది నాన్న, నా తప్పే, నాకు క్షమించండి నాన్న, నా తప్పే, నన్ను క్షమించు నాన్న, కాలు మొక్కుతా నాన్న. నాన్న.
చేసిందంత చేసి ఇప్పుడు క్షమించమంటే క్షమిస్తానా? అసలు క్షమించా నేను.
Uncle uncle uncle.
అంజలి, ఇంకెంతసేపు అని ఇక్కడ కూర్చుంటాను చెప్పు? బాగా సేపు అయింది మనం బయటకు వచ్చి. ఇంటికి పోదాంపా. అన్నం కూర వండాలి, నీకెట్లాగో వంట రాదు. మళ్ళా రాత్రి వంట చేసి రేపు పొద్దున బ్యాంక్ టైంకి నేను అందాలి. పోదాం పా అంజలి, ఎంతసేపు అని ఇట్లా బాధపడుకుంటూ కూర్చుంటావు?
నువ్వు పోతే ఓ రాజు, నేను ఇక్కడనే ఉంటా.
అమ్మో, అట్లా నేను పోను అంజలి, కొన్ని రోజులు నిన్ను ఒంటరిగా వదిలేయలేను.
ఎందుకు? నేను ఒక్కదాన్ని ఉంటే ఏమైతుంది ఇప్పుడు? నన్ను ఎందుకు ఒంటరికి వదిలేయలేవు?
ఎందుకంటే ఆ గణేష్ చనిపోయిన తర్వాత నుంచి వాళ్ళ అన్న నీ మీద బాగా కోపం మీద ఉన్నాడు. ఈ కోపంలో నువ్వు ఎక్కడైనా బయట కనిపించినావు అనుకో, ఆయనతో నిన్నేమన్నా చేస్తే గణేష్ గాడు నీ వల్లనే చచ్చిపోయిండు అన్న కోపంతో నిన్నేమన్నా అంటే అది నా మీదకి వస్తుంది. అసలే నేను భయస్తున్నాయి, ఇవన్నీ నాకెందుకు చెప్పు? నిన్ను గంప కింద కోడి లెక్క కాపాడుకుంటాను నేను. పోదాం పా అంజలి, ప్లీజ్.
నేను చచ్చినా మంచిదే రాజు, నేను ఇవాళ రాను, నేను ఇక్కడనే ఉంటా, నువ్వు పోతే పో. నాకు బాధ అనిపించినప్పుడు కానీ, నాకు గణేష్ గుర్తుకొచ్చినప్పుడు కానీ నేను ఇక్కడనే వచ్చి కూర్చుంటా. గణేష్ ఉన్నప్పుడు నేను గణేష్ ఇప్పుడు మనం ఎట్లా కూర్చున్నామో అట్లనే కూర్చొని ఇద్దరం గంటలు గంటలు ముచ్చట పెట్టేటోళ్ళం. నాకు ఎప్పుడన్నా బాధ అనిపించినా కూడా నేను ఇక్కడనే వచ్చి కూర్చుంటా. ఇవాళ నేను రాను రాజు, నువ్వు.
సరే అంజలి, నీ ఇష్టం, నేను చెప్పేది చెప్పిన, ఏమన్నా చేసుకో నువ్వు.